Hi, welcome to SubhanGkworld. So తెలంగాణలో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ వచ్చేసి మనకు జిల్లాలు కవర్ చేయాలమ్మా. ఖచ్చితంగా 33 జిల్లాలు అనేది నేర్చుకోవాల్సిందే. ఓకే, ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకు అడుగుతుంటాడు. అలాగే ఏపీలో కూడా ఉండే 26 జిల్లాలు కూడా కంపల్సరీ చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మన తెలుగు రాష్ట్రాల విద్యార్థులు కంపల్సరీ నెగ్లెక్ట్ చేసేది ఏంటంటే జిల్లాలు. సో ముందు సిలబస్ చూసుకుంటారు, తర్వాత కోచింగ్ సెంటర్కి వెళ్తారు, మిగతావన్నీ మర్చిపోతారమ్మా. కానీ మనకి ఎక్కువ క్వశ్చన్స్ ఎక్కడి నుండి వస్తున్నాయంటే జిల్లాల నుండి వస్తున్నాయి. ప్రతి ఒక్క జిల్లాలో ఏమేమి ఉన్నాయి, ఆ పరిసర ప్రాంతాలు ఏవి, తర్వాత ప్రముఖులు ఎవరు, ఏ ఏ ప్రాజెక్టులు ఉన్నాయి, ఏ నదులు, ఏ బావులు ఉన్నాయి, ఏ నదులు ఉన్నాయి, ఇవన్నీ మనకు కంపల్సరీ జిల్లాల వైజ్గా అడుగుతుంటాడు అమ్మా. ఓకే, కాబట్టి చూసుకోండి అమ్మా. అయితే ఇక్కడ తెలంగాణలో వచ్చేసి మనకు నాగర్ కర్నూల్ జిల్లా, నాగర్ కర్నూల్ జిల్లా. ఓకే, జిల్లా కేంద్రం వచ్చేసి నాగర్ కర్నూలు అమ్మా. మండలాలు 20 మండలాలు ఉన్నాయమ్మా. మండలాలు 20 మండలాలు. అలాగే గ్రామాలు 358 గ్రామాలు ఉన్నాయి. 358 గ్రామాలు. ఓకే, అయితే తెలంగాణలో విస్తీర్ణంలో మూడవ పెద్ద జిల్లా ఏదంటే మనకు నాగర్ కర్నూలు. తెలంగాణలో విస్తీర్ణంలో మూడవ పెద్ద జిల్లా నాగర్ కర్నూలు జిల్లా. అలాగే 1794 నుండి 1904 వరకు నాగర్ కర్నూలు జిల్లాగా ఉండేది మా. అప్పుడు మహబూబ్ నగర్ జిల్లా కాదు, 1794 నుండి 1904 వరకు నాగర్ కర్నూలు జిల్లా. ఓకే, మహబూబ్ అలీ ఖాన్ పేరు మీదుగా ఆ పాలమూరు పేరు తీసేస్తే ఏది మహబూబ్ నగర్గా మార్చారు. ఓకే, ఆరవ నిజామైన మెహబూబ్ అలీ ఖాన్ పేరు మీదుగా. అలాగే కరెక్ట్ 112 సంవత్సరాల తర్వాత అంటే కేసీఆర్ గారు సీఎం అయిన తర్వాత 2016 అక్టోబర్ 16న మళ్ళీ 112 సంవత్సరాల తర్వాత జిల్లాగా మారింది ఏదంటే మనకు నాగర్ కర్నూలు జిల్లా. గుర్తుపెట్టుకోండి, 112 అనేది మనకు సెంటిమెంట్. ఓకే, చూసుకోండి ఒకసారి. అలాగే నల్లమల ఊటీ అని మల్లెల తీర్థంలో పిలుస్తారమ్మా. నల్లమల ఊటీ అని దేన్ని పిలుస్తాము? మల్లెల తీర్థం. Okay, next Amrabad tiger reserve most important అమ్మా. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఎక్కడుంది అంటే మనకు నాగర్ కర్నూలు జిల్లాలో ఉందమ్మా. ఇది నల్లమల ఫారెస్ట్లోనే ఉంది. అలాగే తెలంగాణలో రెండు ఏది టైగర్ రిజర్వ్లు ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనకు కవ్వాల్ టైగర్ రిజర్వ్, ఎక్కడ ఒకప్పుడు ఏది ఆదిలాబాద్ జిల్లా ఉండేది, ఇప్పుడు మంచిర్యాలకు వచ్చేసింది మా. ఓకే, చూసుకోండి ఒకసారి. ఇక్కడ వచ్చేసి అమ్రాబాద్. ఇక ఏపీలో రాజీవ్ గాంధీ లేదా శ్రీశైలం లేదా నల్లమల లేదా ఇంకొకటి ఉంది ఏది శ్రీశైల టైగర్ రిజర్వ్. ఓకే, చూసుకోండి, దేశంలోనే అతి పెద్దది Rajiv Gandhi sanctuary tiger reserve. Okay, దేశంలోనే అతి పెద్దది అమ్మా. ఓకే, నెక్స్ట్ అత్యధిక ఖనిజ పరిశ్రమలు గల జిల్లా ఏదంటే మనకు నాగర్ కర్నూలు జిల్లా అమ్మ. అత్యధిక ఖనిజ పరిశ్రమలు గల జిల్లా. నెక్స్ట్ అచ్చంపేటలో బిట్టుడత ఉంది, వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. అచ్చంపేటలో బిట్టుడత ఉంది. ఈ బిట్టుడత సాధారణ ఉడత కంటే 3 రెట్లు పెద్దది. ఈ బిట్టుడత సాధారణ ఉడత కంటే 3 రెట్లు పెద్దది అమ్మా. ఓకే, ఇక గిరిజన ఉత్పత్తి కేంద్రం వచ్చేసి చింతపండు ప్రాసెసింగ్ మరియు షాంపూ తయారీ కేంద్రం ఉంది ఇక్కడ. చింతపండు ప్రాసెసింగ్ మరియు షాంపూ తయారీ కేంద్రం మనకు ఎక్కడ ఉంది అంటే నాగర్ కర్నూలులో ఉంది. నెక్స్ట్ కొల్లాపూర్ మండలం సోమశిల గ్రామం వద్ద సోమేశ్వరాలయం ఉందిమ్మా. సోమేశ్వరాలయం ఇక్కడ 12 ఏళ్ళకు ఒకసారి ఏం జరుగుతాయి? పుష్కరాలు జరుగుతాయమ్మా. 12 ఏళ్ళకు ఒకసారి కృష్ణానది పుష్కరాలు అనేది మనకు జరుగుతాయి. ఓకే, చూసుకోండి ఒకసారి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరం. అసలు పుష్కరం అంటే అర్థం ఏంటి? పుష్కరం అంటే 12 సంవత్సరాలు లేదా ప్రాణాధారమైన నీరు అనే అర్థం. ప్రాణాధారమైన నీరు అనే అర్థం. ఒక్కొక్కసారి మనకు అర్థాలు కూడా అడుగుతుంటాడు కాబట్టి చూసుకోండి ఒకసారి. ఓకే, నెక్స్ట్ సప్తనదుల సంగమ క్షేత్రం ఏదంటే మనకు సోమశిల. సప్తనదుల సంగమ క్షేత్రం సోమశిలమ్మ. నెక్స్ట్ సలేశ్వరం జాతర లింగాల మండలం జరుగుతుంది మా, అప్పాయిపల్లిలో జరుగుతుంది. సలేశ్వరం జాతర లింగాల మండలము అప్పాయిపల్లిలో జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ఉమామహేశ్వరాలయం శ్రీశైలం ఉత్తర భాగాన అచ్చంపేట మండలం, సో నల్లమల అడవులో ఉందిమ్మా. నల్లమల అడవులో ఉందిమ్మా. ఉమామహేశ్వరాలయము శ్రీశైలానికి ఉత్తర భాగాన ఉంది. శ్రీశైలానికి ఉత్తర భాగాన. ఓకే, శ్రీశైలం చూసుకోండి అమ్మా. శ్రీశైలంలో ఉండే గంగ పేరు పాతాళ గంగ. ఏ నది పక్కన ఉందంటే కృష్ణానది పక్కన ఉంది, గుర్తుపెట్టుకోండి. శ్రీశైలం యొక్క ప్రాముఖ్యత ఏంటి? ఒక జ్యోతిర్లింగము, ఒక శక్తిపీఠం ఉండడం ప్రాముఖ్యత ఏంటి? భ్రమరాంబిక శక్తిపీఠము ప్లస్ మల్లికార్జున జ్యోతిర్లింగం, ఆ రెండు ఉండడం శ్రీశైలం యొక్క ప్రత్యేకత. ఓకే, ఇక్కడ శ్రీశైలానికి ఉత్తర భాగాన, ఇప్పుడు ప్రస్తుతం శ్రీశైలం నంద్యాల జిల్లాకు వచ్చేసింది, మా కర్నూలు జిల్లా కాస్త నంద్యాలకు వచ్చేసింది ఇప్పుడు. ఓకే, నెక్స్ట్ జటప్రోలులో అగస్త్యేశ్వరాలయం ఉంది మా. జటప్రోలులో అగస్త్యేశ్వరాలయం కలదు. నెక్స్ట్ కొల్లాపూర్లో మాధవ స్వామి ఆలయం ఉంది మా. కొల్లాపూర్లో మాధవ స్వామి ఆలయము. ఈ జటప్రోలు రాజులు 16వ శతాబ్దంలో మాంచాల కట్ట వద్ద కృష్ణానది ఎడమగట్టుపై నిర్మించారు. ఈ జటప్రోలు ఆలయాన్ని చూడుమా, మాధవ స్వామి ఆలయాన్ని ఎవరు? జటప్రోలు రాజులు నిర్మించారు 16వ శతాబ్దంలో. ఎక్కడుంది? మాంచాల కట్ట వద్ద. నెక్స్ట్ కృష్ణానది ఎడమగట్టుపై నిర్మించారమ్మా. ఓకే, చూసుకోండి. ఇక సిరిసెన గండ్ల జాతర చారుకొండలో గలదుమ్మా. చారుకొండలో జరుగుతుంది సిరిసేన జాతర. సిరిసేన గండ్ల జాతర చారుకొండలో జరుగుతుంది. నెక్స్ట్ అంకాలమ్మ కోట అమరగిరిలో ఉందిమ్మా. అంకాలమ్మ కోట అమరగిరిలో ఉంది. నెక్స్ట్ రంగాపూర్ జాతర, సింగోట జాతర, మద్దిమడుగు జాతర, నెక్స్ట్ మంత్రాలమ్మ జాతర, నెక్స్ట్ ఊర్కొండ జాతర, నెక్స్ట్ భ్రమరాంబ జాతర జరిగే జిల్లా. ఈ జాతరలన్నీ జరిగే జిల్లాలు ఏదంటే మనకు ఇది నాగర్ కర్నూలు జిల్లా. ఓకే, నెక్స్ట్ శ్రీశైలం ఎడమగట్టు పథకం 1983లో ఏర్పాటు చేశారు మా, కృష్ణానదిపై నిర్మించారు. దీనికి మరొక పేరు ఏంటంటే ఎలిమినేటి మాధవరెడ్డి ఎడమగట్టు కాలువ. ఏంటి? ఎలిమినేటి మాధవరెడ్డి ఎడమగట్టు కాలువ దీనికి మరొక పేరు. ఓకే, నెక్స్ట్ జిల్లా యొక్క ప్రముఖులు చూసుకోండి ఒకసారి.
Burugula Ramakrishnarao very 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 important అమ్మా. ఒకప్పుడు మహబూబ్నగర్ జిల్లా, మహబూబ్నగర్ జిల్లా నుండి ఇద్దరు సీఎంలు అయినారు. ఒకరు ఎవరు? బూరుగుల రామకృష్ణారావు, ప్లస్ ఇంకొకరు ఎవరు? ప్రస్తుత రేవంత్ రెడ్డి గారు, మహబూబ్నగర్ జిల్లా వాసి. ఓకే, సో ఇప్పుడు జిల్లాలు విడిపోయిన తర్వాత చూసుకోండి, ఇక్కడ బూరుగుల రామకృష్ణారావు గారు ఇక్కడ నాగర్ కర్నూలు జిల్లా వాసి. ఓకే, హైదరాబాద్ రాష్ట్రానికి ఏకైక సీఎం, అప్పుడు తెలంగాణ కాదు హైదరాబాద్ రాష్ట్రం, హైదరాబాద్ రాష్ట్రానికి ఏకైక సీఎం ఎవరంటే బూరుగుల రామకృష్ణారావు. 1952-56 వరకు ఈయన వర్క్ చేశారమ్మా. 56 తర్వాత ఆంధ్ర రాష్ట్రము తెలంగాణ ప్రాంతం పెద్ద మనుషుల ఒప్పందం ద్వారా కలిసి ఆంధ్రప్రదేశ్ అనేది ఏర్పడింది. ఓకే, నెక్స్ట్ పి యశోదారెడ్డి గారు ఈ జిల్లావాసి, నాగర్ కర్నూలు జిల్లావాసి అమ్మ. నెక్స్ట్ గోరేటి వెంకన్న గేయ రచయిత, ఈయన కూడా నాగర్ కర్నూలు జిల్లాకు చెందినవాడు. కాబట్టి చూసుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్ జిల్లా కాబట్టి ప్రతిదీ ఇంపార్టెంట్ కాబట్టి చిన్న వీడియో ప్రతి ఒక్క పాయింట్ మనకు very very important competitive exam పరంగా కాబట్టి చూసుకోండి. ఆల్రెడీ మనకు ఇంతకుముందు కూడా చాలా వచ్చాయి కాబట్టి చూసుకోండి. ఓకే, ప్రతి ఒక్క స్టూడెంట్ నెగ్లెక్ట్ కాకుండా ఓకే ప్రతి ఒక్కటి రివిజన్ ఎక్కువ సార్లు చేయండి అమ్మా. చిన్న వీడియోస్ కాబట్టి రివిజన్ అనేది ఎక్కువ సార్లు చేసుకోండి. ఓకే, సో ప్రతి ఒక్కరు SubhanGkworld subscribe చేసుకోండి, షేర్ చేయండి. Okay, thank you, all the best.